హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Aasara pensions సోమవారం నుంచి మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళ దగ్గర నుంచి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి స్టార్ట్ చేస్తున్నారండి. ఎవరైనా సరే మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సోమవారం వెళ్ళి పోస్ట్ ఆఫీస్ ద్వారా మీ పెన్షన్ అయితే తీసుకొచ్చుకోండి. ఎందుకంటే సోమవారం నుంచి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ నుంచి ఇక మిగతా జిల్లాలన్నీ కూడా పంపిణీ చేస్తారండి. ఇక బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం మనకి ఎప్పుడు ఇస్తారు అన్న విషయం తెలిసిందండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే చెప్తాను. తప్పకుండా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోలు పెన్షన్స్ గురించి వచ్చిన, మిగతా ఏ పథకాల గురించి వచ్చిన అప్డేట్స్ నేను తప్పకుండా మన వీడియో ద్వారా అందిస్తానండి. సో ఇప్పటికైతే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆసరా పెన్షన్స్ సోమవారం నుంచి మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే పంపిణీ చేయబోతున్నారండి. ఇది మనకి రీసెంట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. అందుకని నేనైతే లాస్ట్ వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే రిలీజ్ అవ్వడం మేడ్చల్ మల్కాజ్గిరి దగ్గర నుంచే స్టార్ట్ అయిద్దండి. ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి క్రెడిట్ అయ్యేది కూడా ఫస్ట్ స్టార్టింగ్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. తర్వాతనే తర్వాత రోజు నుంచి ఇక మిగతా జిల్లాలన్నిటిని కూడా రిలీజ్ చేస్తూ వస్తారు. లాస్ట్లో మాత్రం సిద్దిపేట, హైదరాబాద్, సికింద్రాబాద్, నిజామాబాదు ఈ జిల్లాల వాళ్ళకి రిలీజ్ చేస్తారండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి. వీళ్ళకి మాత్రం మిగతా జిల్లాలు రిలీజ్ అయిన తర్వాతనే రిలీజ్ చేస్తారండి. ఇది ప్రతీ నెల జరిగేదే. మేము ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూనే వస్తున్నాను. సిద్దిపేట, హైదరాబాద్, సికింద్రాబాద్, నిజామాబాద్ వాళ్ళకి లేట్గా పడతాయని. సో నెక్స్ట్ వీడియోలో బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేది తప్పకుండా చెప్తానండి. ఇప్పటికైతే ఇన్ఫర్మేషన్ ఇదే. మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి సోమవారం నుంచి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇస్తారంటండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.